హైదరాబాద్లో hydra ఏ విధంగా ప్రకంపనలు సృష్టిస్తోందో మనం చూస్తున్నాం. చిన్న పెద్ద లేదంటే ధనిక పేద తేడా లేకుండా ఎక్కడైతే నాలాలు, చెరువులు, కుంటలను అక్రమంగా కబ్జా చేసి నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా కనీసం ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేయడం జరుగుతోంది. అయితే ఈ వర్క్ చాలా పారదర్శకంగా జరుగుతున్నప్పటికీ కూడా ఇందులో చాలా లోపాలు ఉన్నాయి అని చెప్పి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్న పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వట్లేదు. ఇవ్వకపోవడంతో అంటే ఆ ఇళ్లల్లో మధ్యతరగతి, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు, పేదల ఇళ్లలో సామాన్లు ఆ విధంగా ఉంటుండగానే కూల్చివేతలు చేయడంతో ఇల్లు కోల్పోవడంతో పాటు వాళ్ళ విలువైన వస్తువులు కూడా కోల్పోతున్న పరిస్థితి. దీంతో ప్రజలంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనకు తెలుసు కొన్ని ప్లేసెస్ లో ప్రజలు ఆత్మహత్యా యత్నానికి కూడా పాల్పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో hydra కూడా అయోమయంలో పడింది. అంటే ఏదైతే మధ్యతరగతి పేదల నుంచి వస్తున్న వ్యతిరేకత పూర్తిగా గవర్నమెంట్కి ఇది వ్యతిరేకత వచ్చే అవకాశం ఉండటంతో hydra డైలమాలో పడినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా కొన్ని మినహాయింపులు మనం చూస్తున్నాం. ఫస్ట్ ఏమో asaduddin owaisi కాలేజీలను కూల్స్తారని చెప్పి, ఇవి కూడా బఫర్ జోన్ లో ఉన్నాయి, కూల్చేస్తారని చెప్పి వార్తలు వచ్చాయి. అంతేకాకుండా మల్లారెడ్డికి సంబంధించిన విద్యా సంస్థలను కూల్చేస్తారని చెప్పి వార్తలు వచ్చాయి. మళ్ళీ ఆ తర్వాత హాస్పిటల్స్ కి, కాలేజెస్ కి మినహాయింపిస్తున్నారు అనడంతో ఏదైతే పెద్ద పెద్ద వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ మినహాయిస్తున్నారు, పెద్ద వ్యక్తులకు సంబంధించిన నిర్మాణాలు కూల్చివేయడానికి hydra భయపడిపోతోంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వీరు జులుం పేదవాళ్ళ మీద, మధ్యతరగతి వాళ్ళ మీద పెడుతున్నారు అనేది ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్న మాట. అంతేకాకుండా ముందస్తు నోటీసులు అంటే దీనికి సంబంధించి అంటే hydra అనేది నిర్ణయం మంచిదైనప్పటికీ ఆచరణలో చాలా లోపాలు ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే దీనికి సంబంధించి ఒక కమిటీ వేయాలి, ముందస్తు నోటీసులు ఇవ్వాలి. అంతేకాకుండా గతంలో ఏవైతే బిల్డింగ్స్ అక్రమంగా ఉన్నాయో ఆ బిల్డింగ్స్ కి పర్మిషన్స్ ఎవరిచ్చారు, గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఉన్నవేవి, ఆక్రమించుకొని కట్టినవేవి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. బ్యారేజీ వేసుకొని అప్పుడు అక్రమంగా ఉన్న నిర్మాణాన్ని కూల్చివేయాలి తప్ప బఫర్ జోన్లలో ఉన్నవి అంటే అర్ధాంతరంగా కూల్చివేయడం అనేది అన్యాయం. దీనివల్ల ప్రజల్లో అలాగే తీవ్ర వ్యతిరేకత గవర్నమెంట్ పై రావడానికి అవకాశం ఉంది. సో దీంతో గవర్నమెంట్ కూడా కొంత వెనకడుగు వేయడానికి, అలాగే ఇంకా ఇక్కడతో ఆపివేసేద్దాం అన్న ఆలోచనలో ఉన్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అంటే ఇది మొత్తం hydra అంతా ఒక హైడ్రామాగా మొదలుపెట్టి పూర్తిగా అంటే ఏంటంటే ఒక టాపిక్ లాగా బయటకు వచ్చి ఇప్పుడు మళ్ళీ వెనకడుగు వేస్తోందా? ముఖ్యంగా బడాబాబుల ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని కూల్చివేసే ధైర్యం లేక ఇలా వెనకడుగు వేస్తుంది అన్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూడాలి hydra కొనసాగుతుందో లేదంటే hydra ఇలా హై డ్రామాగా నిలిచిపోతుందా అనేది.